హాయ్, హలో, నమస్తే, welcome to Rojamma vlogs. కనుల ముందే స్వర్గానికి దారి కనపడతా ఉంటే ఇక రామాయణం, భారతం, భాగవతం, అలానే భగవద్గీతలో శ్రీకృష్ణుడి భగవద్గీత బోధించిన విధానం, బాలకృష్ణుని లీలలు, ఇవన్నిటితో పాటుగా దేశంలోని ఉన్న అన్ని దేవాలయాలు ఒకే చోట, ఇక భూమి మీద ఎప్పుడు చూడని వంటి నాగలోకం, ఇవన్నీ చూడాలి అనుకుంటే హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న సురేంద్రపురికి అయితే వెళ్లాల్సిందే. ముందుగా అయితే టికెట్స్ తీసుకోవాల్సి ఉంటుందండి. పెద్దవాళ్ళకి త్రీ ఫిఫ్టీ, చిన్నపిల్లలకి త్రీ హండ్రెడ్. సో టికెట్స్ తీసుకున్న తర్వాత సింహం నోటి గుండా లోపలికైతే ప్రవేశిస్తాము. ఇక సురేంద్రపురిలో ఉన్న విశేషాలన్నింటినీ చూసి రావాలి అంటే రెండు గంటల వరకు సమయం పడుతుందండి. సో ఎక్కడా మీకైతే ఇది నాకు తెలుసు అని అనుకోవటానికి ఉండకుండా రకరకాల విశేషాలు ముందు ముందు మనమే చూస్తూ ఉంటాము. సో నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు మీకైతే తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. సో అందరూ చూసి ఆనందించండి. ఇక స్పెషల్గా పిల్లలైతే ఈ వీడియో మీకోసమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్ని లెసన్స్లో చూసినా కూడా ఇలా కళ్ళ ముందే ఇలా రామాయణ భాగవతాలు ప్రతి ఒక్కరి పేరుతో సహా ఇలా ఉండటం అనేది నేనైతే ఎక్కడా చూడలేదు. సో మీరందరూ చూసి ఆనందిస్తారనే అనుకుంటున్నాను. భారతాన్ని, రామాయణాన్ని చూసుకుంటూ ముందుకొచ్చినట్టయితే మన దేశంలో గల అష్టాదశ పీఠాలు, సో పద్దెనిమిది అమ్మవార్ల విగ్రహాలు, వాటితో పాటుగా అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ప్రదేశాల్లో మన దేశంలో ఉన్నాయి అనేవి వివరంగా కిందన రాసి ఆ అమ్మవారి పేర్లతో సహా మనకు కనపడతాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, అలానే లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి విగ్రహాలను చూసుకుంటూ అలా కాస్త ముందుకి నడుచుకుంటూ వచ్చినట్టయితే పక్కనే ఒక పెద్ద పుట్ట, ఆ పుట్ట నిండా పాములు కనపడతా ఉంటాయి. చూసుకొని అయితే నడవండి, పాములను అయితే మట్టేయకుండా చాలా జాగ్రత్తగా నడవండి. ఇక అది దాటుకుంటూ వచ్చినట్టయితే గజేంద్ర మోక్షం కనపడుతుంది మనకు. అవి దాటుకొని పక్కకు వచ్చినట్టయితే రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ పేర్లు తెలుసు కదా మీకు. ఇంద్రలోక అప్సరసలు మనకైతే దర్శనాన్ని కలిగిస్తారు. వీళ్ళని దాటుకుంటూ ముందుకొచ్చినట్టయితే మా అక్క శివాని శర్మి కూడా మీకు కనబడతారు. జస్ట్ కిడ్డింగ్ అండి. ఇక భారతదేశంలో ఉన్న అన్ని దేవాలయాలు మనం ఒక్కొక్కటిగా చూడొచ్చు. వీటితో పాటుగా చిన్ని కృష్ణుడు చిటికెన వేలుపై కొండనెత్తిన దృశ్యం, ఇంకా చిన్ని కృష్ణుడు గోపికల చీరలు తీసుకొని చెట్టు మీదకి వెళ్ళి వాళ్ళని అల్లరి చేయటం, ఈ దృశ్యాలన్నీ మన కళ్ళకు కట్టినట్లుగా కనపడతాయండి. ఆ పక్కనే విశాఖ వాసుల కంగు బంగారు తల్లి అయిన కనకమహాలక్ష్మీదేవి అమ్మవారి ఆలయం, ఇంకా విశాఖపట్నంలోనే ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం, ఇంకాస్త ముందుకు వచ్చినట్లయితే సీతాదేవి బంగారు విగ్రహంతో శ్రీరామచంద్ర వారు చేసిన అశ్వమేధ యాగం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి. చెప్పటానికి చూపించడానికి అయితే ఈ టైం కూడా సరిపోదేమో. మనం ఇంతకుముందు ఎక్కడా ఎప్పుడు చూడనటువంటి చూస్తున్నారుగా కాణిపాకం వినాయక స్వామివారు, ఇలా రకరకాలుగా మనకు కనబడతా దర్శనం ఇస్తూ ఉంటాయండి. మనకి ఆ తరువాత ముందుకు వచ్చినట్టయితే యమలోకాన్ని టీవీలోనే చూసుంటాము, కానీ ఇక్కడ మనం కళ్ళతో స్వయంగా చూడటానికి అవుతుంది. అప్పుడు యమధర్మరాజు వేసే శిక్షలు ఏ తప్పుకి ఏ పనిష్మెంటో అన్నీ కళ్ళకు కట్టినట్టుగా కనపడతా ఉంటాయి. అవి దాటుకొని ముందుకు వచ్చినట్టయితే కైలాసం పర్వతం కనబడుతుంది. ఇంకా మన దేశంలో ఉన్న దేవాలయాలు చూస్తున్నారుగా, పూరి జగన్నాథ స్వామివారి ఆలయం ఇలా మనకు దర్శనం అయితే ఇస్తాయి. ఇక్కడ నరసింహస్వామి వారు ఎనిమిది అవతారాల్లో మనకైతే దర్శనం ఇస్తారు. ఇంకాస్త ముందుకు వెళ్ళినట్టయితే చిన్నప్పుడు చదువుకున్న భగీరథ ప్రయత్నం, మహాశివుడు గంగను భూమి మీదకి ఏ విధంగా తీసుకొచ్చాడో అన్నది కళ్ళకు కట్టినట్లుగా కనబడుతుంది. అక్కడి నుంచి అలా షిరిడి వెళ్ళి బాబాను దర్శనం చేసుకొని, అలానే పక్కనే ఉన్న కలకత్తా కాళీమాతను కూడా నమస్కరించుకొని కాస్త విశ్రాంతి అయితే తీసుకున్నాము. ఆ పక్కనే ఉన్న గోమాతకు ఇలా బటన్ నొక్కితే పాలు వచ్చి కాఫీ అయ్యే విధానం అయితే చాలా బాగా నచ్చింది. ఇంకేముంది, కాఫీ తీసుకున్న తర్వాత అలా ముందుకు నడిచినట్లయితే భద్రాచలం రామయ్య వారు కనబడతారు. రామయ్య వారిని దర్శనం చేసుకొని శ్రీకృష్ణుల వారు అర్జునుడికి చెప్పిన గీతాసారం వింటూ ముందుకు వచ్చినట్లయితే క్షీరసాగర మదనం అప్పుడు దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం ఏ విధంగా చేశారన్నది కళ్ళకి ఇంపుగా కనబడతా ఉంటే చూసుకుంటూ ముందుకు వచ్చినట్లయితే దశావతారాలు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, అలానే శ్రీకృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలు, ఇలా దశావతారాలు మనకు దర్శనమిస్తాయి. పక్కనే పవలింపు సేవలో శ్రీ మహావిష్ణువు ఉన్నారు. వారిని కూడా చూసుకుంటూ ముందుకు వచ్చినట్లయితే ఆంజనేయ స్వామి వారి జన్మ వృత్తాంతము, ఏ విధంగా పెరిగి పెద్దవాడయ్యాడు అవంతా మనకు కళ్ళకు కట్టినట్లుగా కనపడతా ఉంటుంది. ఇంకాస్త ముందుకు వచ్చినట్లయితే పాతాళ లోకం ఉంటుంది. ఆ పాతాళ లోకంలోకి వెళ్ళడానికి చాలా ధైర్యం కావాలి, చీకటిగా ఉంటుంది. చూసైతే వచ్చేసాము. ఆ తరువాత చిన్ని కృష్ణుణ్ణి మేనమామ కంసుని చెర నుండి ఎలా నందులు బయటకు తీసుకొచ్చాడనేది, అలానే యశోదామాతకు చిన్ని కృష్ణుడు తన నోట్లో ప్రపంచాన్ని ఎలా చూపించాడనేది మన కళ్ళ ముందైతే కనపడుతుంది. ఆ పక్కనే అర్జునుడి కొడుకైన అభిమన్యుడు పద్మవ్యూహంలో ఎలా చిక్కుకున్నాడు అనేది చాలా అంటే చాలా ఇప్పటివరకు ఎక్కడ చూసి ఉండరు, అంత అద్భుతంగా చేశారు. సో పురాణ ఇతిహాసాలు తెలుసుకోవాలి అంటే తప్పకుండా సురేంద్రపురి అయితే వెళ్ళాల్సిందే.